ఇవాళ అయితే మనం నేలవేము గురించి తెలుసుకుందాం. అదే ఈ వీడియో అనమాట. Our gardener Sujatha, welcome to S P garden. ఈ నేలవేముని అయితే తీగ అని కూడా అంటారు, అలాగే నీలమేఘ అని అంటారు. ఇది చల్లటి పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా అయితే పెరుగుతుందంట. దీన్ని రుచి వచ్చేసేసరికి మనకి చాలా చేదుగా ఉంటుందండి. దీనిలో అయితే బయోలాక్టిన్ సమ్మేళనాలు అనేది ఎక్కువగా ఉంటాయంట. అందుకని ఇది ఎక్కువ బెటర్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. మామూలుగా కాకరకాయ కన్నా చాలా ఎక్కువ ఉంటుంది ఇది. అయితే దీని పేర్లు సంస్కృతంలో అయితే ఏమంటారంటే అనర్య తిక్క అనేసి అంటారంట. అదైతే నాకు కూడా తెలీదు, విన్నాను. దీన్ని పూర్వకాలం నుంచి కూడా అయితే ఉపయోగించేవారండి. దీనికైతే తెగులు అనేది ఇదిగో ఇలాగా ఇనుము ధాతు లోపంలాగా అయితే వచ్చింది. ఇప్పటి వరకు నేను దీనికి ఎలాంటి పెస్ట్ అనేది నేను చూడలేదనమాట. బాగుంటుంది, బాగానే ఉంటుంది, ఆకుకి రాలేదు. ఇది ఎక్కువగా శీతల ప్రాంతంలో పెరిగేటటువంటి మొక్క అనమాట. చూసారుగా అది. దీనికి అయితే ఎక్కువగా జ్వరం, మలేరియా, కాలేయ సంబంధిత వ్యాధులు, హైపటైటిస్ అంటే కామెర్లు అంటాం కదా, దానికి సంబంధించినవి, మలబద్ధకం, పుండ్లు, పూత, చర్మ వ్యాధులు, ఉబ్బసం, మధుమేహం, ఇలా అనేక రకాలైన వ్యాధులను అయితే తగ్గించుతుందంట. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే షుగర్ని కంట్రోల్ చేసి దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు అనేది తగ్గించుతుందంటండి. అందుకనైతే దీన్ని తీసుకోవచ్చు. కాలేయం అంటే లివర్, లివర్ సంబంధిత వ్యాధులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందని ప్రసిద్ధి. అయితే ఈ లివర్ డిఫరెన్స్ ఉంది కదా అని రెగ్యులర్గా అయితే తీసుకునే మెడిసిన్ అయితే కాదండి ఇది. వారానికి రెండు రోజులన్నా గ్యాప్ ఇవ్వాలన్నమాట. అంటే ఏడు రోజుల్లో రెండు రోజులు తీసేస్తే ఐదు రోజుల వరకు దీన్ని వాడుకోవచ్చు. అలాగే జ్వరం, ఇది వాడుకోవడం వల్ల జ్వరాలు అనేది తగ్గుతాయి అనేసి WHO ద్వారానే నిరూపితమైందనమాట. ఇది కరోనా టైంలో కూడా దీని గురించి అయితే చాలా రీసెర్చ్ చేశారు కానీ WHO refer చేసింది, దీన్ని వాడొచ్చు అనేది చెప్పిందనమాట. రక్తహీనత అంటే బ్లడ్ తక్కువగా ఉండడం అలాంటివి ఏదన్నా బాధపడుతుంటే కూడా ఇదైతే వాడుకోవచ్చు. అలాగే కడుపులో ఇప్పుడు పొట్టకి సంబంధించినటువంటి రుగ్మతలు ఏమన్నా ఉంటే కూడా తగ్గుముఖం పడతాయంట. అలాగే మలేరియా, మలేరియా దోమ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి కూడా కంట్రోల్ చేస్తాయంట. ఇది క్యాన్సర్ కణాలను కూడా నశింపజేయడంలో ప్రాముఖ్యత అనేది ఉందనేసి చెప్తారు. ఇదిగోండి దీనికి పువ్వు వచ్చింది. అసలు నేను ఇది పువ్వు వస్తుందా రాదా అని పెద్ద డౌట్ పడ్డాను, అయితే వచ్చింది. ఇదిగో కాయ కూడా వచ్చింది. ఇది మార్చి ఏప్రిల్లో కాయలు వచ్చినాయి. ఆ కాయల్లో సీడ్స్ ఉంటే నేను వేసాను అనమాట. అయితే రాలేదు మొక్కలు.
ఇది నేను కుండీల్లోనే పెంచుతున్నాను కదా అనుకున్నాను, అయ్యో కింద పెడితే అదే అదే సర్వే అవుతుందేమో అనేసి అనుకున్నాను. కానీ నేను కింద పెట్టలేకపోయాను ఎండలకి, వాతావరణానికి. సరే అనేసి అట్లాగే దాన్ని నీడపట్టున అలాగా ఉంచేసి అయితే పెంచాను అనమాట. దీనికైతే కొంచెం మన సాలి పురుగు ఉంటుంది కదా, అది పట్టింది. ఇప్పుడైతే కొత్తగా ఆకు ముడత అలా వస్తుందన్నమాట. నాకు తెలిసినంత వరకు అయితేనండి, నేను ఇది తెచ్చిన దగ్గర నుంచి మధ్య మధ్యలో తాగుతూ ఉన్నాను. మా మా వారికి కూడా ఇస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఇప్పటివరకు ఫీవర్ రాలేదు. ఇదిగోండి గింజలు వేసాను, రాలేదు అన్నాను కదా. ఇదైతే వర్షాలు పడ్డాక ఇలాగా మనం ఇచ్చిన కూల్ డ్రింక్ బాటిల్లో వచ్చింది. ఇది ఆకు ముడత వస్తాం స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉండడం, తక్ ఎక్కువ వర్షపాతం ఉండడం ఇలా జరుగుతుంది కదా వాతావరణం. అందుకనైతే ఈ మొక్కలో తేడా అనేది వచ్చింది. ఇదే కాదండి, ఇంత చేదుగా ఉండే మొక్కకు కూడా అసలు ఒకటి చూపిస్తాను. ఇది మన వన్ లీటర్ బాటిల్ ఉంది కదా, దాంట్లో పెట్టిన దాంట్లో దానంతట అదే వచ్చింది. సరే పెరుగుతుంది కదా అని నేనైతే ఉంచేసాను. ఆకుముడత చూసారుగా ఎంత దారుణంగా వస్తుందో. ఇలా కింద మొలిచినాయి అనమాట. ఈ మొక్కలన్నిటిని కూడా నేను తర్వాత ప్లేస్ చూసి పర్మనెంట్గా దానికి ఒక ప్లేస్ అనేది చేయాలి అనేసి ఉంచి ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో అయితే ఆ మొక్కల్ని, నేల మీద మొక్కల్ని తీసి పెట్టి ఉంచాను అనమాట. మనకి గుర్తుగా ఉంటుంది. మిగతా కలుపు మొక్కలతో పాటు పీకేయకోకుండా ఉంటామనేసి అయితే నేను ఇది ఉంచాను. ఇది మొక్క తెచ్చింది రెండు వందల రూపాయలు పెట్టి తెచ్చాను. ఇంకా ఎక్కువేనో గుర్తులేదు, రెండు వందలు మినిమం అనుకోండి. బట్ ఇప్పుడైతే నాలుగైదు మొక్కలు వచ్చినాయి. ఇంత చేదుగా ఉండే ఈ నేలవేమో మొక్కకి కూడా గొంగళి పురుగు పట్టి తినేసింది చూసారా. అది గొంగళి పురుగు ముందు చేదా ఇదా అనేది కాదండి, అది దాన్ని తినాలి అనుకుంటే ఏదైనా తినేస్తుంది అనేది నిరూపితమైంది నాకైతే. ఇదిగో చూసారా, ఈ ఆకుల్ని కోసి ఆఖరికి ఈ బెరడుతో సహా కోసుకుని చక్కగా ముక్కలు చేసి లీటర్ నీళ్ళల్లో వేసుకుని పావు లీటర్ నీళ్ళు అయ్యే వరకు మరిగించి ఆ నీటిని వారానికి డే బై డే చొప్పున తాగుతూ ఉండాలండి. తాగుతూ ఉంటే తగ్గుతుంది, తగ్గుముఖం పడుతుంది, జ్వరాలు అయితే రావు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం.
ఇదండి నాకు తెలిసిన నేలవేము గురించి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.